హాయ్ అండి, hi, welcome to our channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నాను. మీ అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు రెసిపీ వచ్చేసి పాతకాలం నాటి మా అమ్మమ్మల కర్రీ అండి. మా అమ్మమ్మ చేసేది ఎప్పుడు కూడా. ఇవి వచ్చేసి మురుకులు, అదే జంతికలు అంటాం కదా, జంతికలతో కర్రీ. దానికి కావాల్సిన ఆనియన్, టమాటా, పచ్చిమిర్చి, అల్లం వెల్లుల్లి, తర్వాత కరివేపాకు కట్ చేసుకుని పెట్టుకోవాలి. తర్వాత ఈ విధంగా జంతికలను అయితే చిదుముకొని పెట్టుకోవాలి. ఈ విధంగా ఇరుపుకొని పెట్టుకున్న తర్వాత టమాటా పేస్ట్ కూడా 2 టమాటాలని పేస్ట్ కూడా చేసుకుని పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని కడాయి అయితే పెట్టుకోవాలి. కడాయి పెట్టుకున్న తర్వాత ఒక 2 స్పూన్స్ వచ్చేసి ఆయిల్ వేసుకోవాలి. ఈ కర్రీ వచ్చేసి మా అమ్మమ్మ ఎక్కువగా చేస్తూ ఉండేది ఫ్రెండ్స్. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. జంతికలతో కర్రీ చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. ఇంట్లో ఏ విధమైన కూరగాయలు లేనప్పుడు ఈ మురుకులతో కర్రీ ట్రై చేయండి ఫ్రెండ్స్, చాలా చాలా బాగుంటుంది. ఈ విధంగా ఆయిల్ వేసుకున్న తర్వాత అందులోకి వచ్చేసి హాఫ్ స్పూన్ వచ్చేసి ఆవాలు, జీలకర్ర వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఒక 2 మీడియం సైజు ఆనియన్స్ కట్ చేసుకుని వేసుకోవాలి. ఈ విధంగా వేసుకొని అయితే కలుపుకొని ఫ్రై చేసుకోవాలి. తర్వాత అందులోకి కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి అయితే వేసుకోవాలి. ఈ విధంగా పచ్చిమిర్చి కూడా వేసుకొని అయితే ఫ్రై చేసుకోవాలి. తర్వాత కరివేపాకు అయితే వేసుకోవాలి. ఈ విధంగా కరివేపాకు కూడా వేసుకొని వేయించుకోవాలి. తర్వాత ఫ్రెష్గా దంచిన అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకోండి ఫ్రెండ్స్. ఇక్కడ ఫ్రెష్గా దంచిన అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటేనే టేస్ట్ అయితే బాగుంటుంది. ఈ విధంగా అల్లం వెల్లుల్లి కూడా వేసుకున్న తర్వాత ఒక స్పూను కలుపుకుంటూ పచ్చివాసన పోయేంత వరకు కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా అల్లం వెల్లుల్లి కూడా ఫ్రై అయిన తర్వాత అందులోకి సాల్ట్ వేసుకోవాలి. టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ వేసుకోవాలి. తర్వాత హాఫ్ స్పూన్ వచ్చేసి పసుపు అయితే యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా సాల్ట్ పసుపు కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. మన ఇంట్లో ఏ విధమైన కూరగాయలు లేనప్పుడు నోటికి కారం కారంగా ఏవైనా తినాలి అనిపించినప్పుడు ఈ సబ్జీ చేసుకోండి ఫ్రెండ్స్, చాలా చాలా టేస్టీగా ఉంటుంది ఈ కర్రీ వచ్చేసి. తర్వాత ఈ విధంగా ఆనియన్ ఫ్రై అయిన తర్వాత అందులోకి వచ్చేసి టమాటాలని వేసుకోవాలి. ఈ విధంగా టమాటాలను కూడా వేసుకొని కలుపుకొని అయితే ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా కలుపుకొని ఒక నిమిషం ఫ్రై చేసుకున్న తర్వాత అందులోకి టమాటా ప్యూరీ అయితే యాడ్ చేసుకోవాలి. 2 టమాటాలను పేస్ట్ చేసుకున్నాం కదా, ఆ టమాటా పేస్ట్ కూడా వేసుకోవాలి. ఈ విధంగా టమాటా పేస్ట్ కూడా వేసుకొని కలుపుకొని అయితే ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు అయితే ఫ్రై చేసుకోవాలి.
ఈ విధంగా ఆయిల్ సపరేట్ అయినంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకొని అందులోకి అయితే స్పైసెస్ అయితే యాడ్ చేసుకోవాలి. ఒక స్పూన్ వచ్చేసి కారం యాడ్ చేసుకోవాలి. ఆల్రెడీ పచ్చిమిర్చి యాడ్ చేసుకున్నాం కదా, మీరు కారం ఎంత తినగలరో చూసుకొని దానికి తగ్గట్టు అయితే కారం అయితే యాడ్ చేసుకోవాలి. తర్వాత ఒక స్పూన్ వచ్చేసి ధనియాల పౌడర్ యాడ్ చేసుకోవాలి. తర్వాత ఒక హాఫ్ స్పూన్ వచ్చేసి గరం మసాలా అయితే యాడ్ చేసుకోవాలి. ఒక పావు స్పూన్ వచ్చేసి జీలకర్ర పౌడర్ అయితే యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. బాగా కలుపుకొని మూత పెట్టుకొని ఒక నిమిషం అయితే ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా మూత పెట్టుకొని ఒక నిమిషం అయితే ఫ్రై చేసుకోవాలి. ఒక నిమిషం తర్వాత మూత తీసి ఒకసారి బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఒక హాఫ్ గ్లాస్ వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా గ్రేవీ కన్సిస్టెన్సీ చూసుకొని దానికి తగ్గట్టు అయితే వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత సాల్ట్ అది చెక్ చేసుకోవాలి. సాల్ట్ ఏమైనా సరిపోకపోతే వేసుకొని టేస్ట్ చూసుకోవాలి. ఈ విధంగా మరుగుతున్నప్పుడు అందులోకి వచ్చేసి జంతికలను అయితే వేసుకోవాలి. ఈ విధంగా మురుకులను అయితే వేసుకోవాలి. ఈ విధంగా వేసుకొని బాగా కలుపుకోవాలి. కలుపుకొని ఒక్క నిమిషం ఉడికించుకుంటే సరిపోతుంది. ఫైనల్గా తయారైపోయింది మురుకులతో కర్రీ, అదే జంతికలతో కర్రీ. చాలా చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. మా అమ్మమ్మ అయితే ఎక్కువగా చేస్తూ ఉండేది. చాలా చాలా బాగుండేది టేస్ట్ వచ్చేసి. ఒక్క రైసే కాదు, చపాతీలోకైనా పుల్కాలోకైనా దేనిలోకైనా కాంబినేషన్గా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత ఏ విధంగా వచ్చింది ఏంటి అనేది నాకు కామెంట్ పెట్టండి. Bye bye.